ముఖానికి నల్ల ముసుగులతో మామూలు ఏ విధంగా తరలిస్తున్నారో కూడా చూడొచ్చు. గత ఇరవై నాలుగు గంటలుగా కూడా ఏలూరులో ఉత్కంఠ పరిస్థితి నెలకొన్న పరిస్థితి.
డివైడ్ అవ్వండి మధ్యలో కాలు.
ఏంటి వీరంతా ఎవరు, ఏలూరు జిల్లా ఎందుకు వచ్చారు, ఇక్కడ ఎందుకు షెల్టర్ తీసుకున్నారు అనే దాని మీద పూర్తి స్థాయిలో క్లారిటీ లేకపోయింది. మనం చూస్తున్నాం ఇప్పటివరకు ఇది ఏలూరు జిల్లా ఎస్పీ చెప్పిన దాని ప్రకారం పదకొండు మంది పురుషులు, నలుగురు మహిళలు ఉన్నట్లుగా చెప్పారు. మరొక వీరి వద్ద సుమారుగా పదిహేను ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. రెండు లక్షల ఎనభై వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా ఏలూరు జిల్లా ఎస్పీ ఇప్పటికే చెప్పడం జరిగింది. మొత్తం వీరందరి మీద కూడా చాలా కట్టుదిట్టమైన భద్రత నడుమ పైన డ్రోన్ల పర్యవేక్షణలో కోర్టుకు తరలించేందుకు కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పటికే ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ లో వీరికి మెడికల్ టెస్టులు కూడా నిర్వహించడం జరిగింది. మొత్తం అందరూ కూడా మెడికల్ టెస్టులు చేసిన తర్వాత ఈ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి వీరందరినీ అయితే తరలిస్తున్నారు. మొత్తం పదిహేను మందిని కూడా తరలించడం జరిగింది. ఏలూరు జిల్లా ఎస్పీ ఉన్నారు, ఆయన్ని.
ఆగు ఆగు ఆగు. థర్టీన్ థర్టీన్ వాళ్ళే సార్, వీళ్ళే.
ఎవరు థర్టీను? ఎక్కండి.
ఫోర్టీన్ సార్ నేను.
అది ఫోర్టీన్ రాజు కదా, fifteen. Okay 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 okay.
fifteen
Incharge ఎవరు మీకు?
అందరు సెట్ అవ్వండి. ఎవరు కుర్చీలో వాళ్ళు, ఎవరు ఎవరు సీట్లో వాళ్ళు సెట్ అవ్వండి. బాయ్, మీరు అందులో నా బండి ఎక్కండి. అందరూ ఎస్కార్ట్ బండి సేమ్. బాయ్, ఇక్కడ ఎస్కార్ట్.
ఇది ఆ, ఏలూరు జిల్లా పోలీసు, ఏపీ పోలీస్ మొత్తం ఆ, ఐదు జిల్లాలో చేపట్టిన ఆపరేషన్లో భాగంగా ఏలూరు జిల్లాలో కూడా ఒక పదిహేను మంది మావోయిస్ట్ కాడర్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళల్లో ఒకరు state committee member Lachchu alias Gopal, ఇతను టెక్ టీంలో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా పదహైదు మంది మావోయిస్టులు కూడా సౌత్ బస్తర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, బీజాపూర్ సుక్మా జిల్లాలకు చెందిన వాళ్ళు. డివిజనల్ కమాండర్ మెంబర్స్ ఇద్దరు ఉన్నారు. తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్. ఇలా ముఖ్యమైన లీడర్స్ అందరినీ కూడా పక్కా సమాచారంతో చాలా రోజులు మన అన్ని ఏజెన్సీస్ కలిపి, ఆ, ఏ- మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కావచ్చు, మన డిస్ట్రిక్ట్ పోలీస్ కావచ్చు, గ్రే హౌండ్స్, మన లోకల్ ఆఫీసర్స్ అందరూ చక్కనైన ఆపరేషన్ తోటి, ఇంటెలిజెన్స్ ప్లస్ ఫీల్డ్ ఆపరేషన్ తోటి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అర్బన్ ఎన్విరాన్మెంట్లో కూడా మనం వాళ్ళని అరెస్ట్ చేసి ఆ, జైలుకి పెట్టడానికి జరుగుతుంది.
ఎంతమంది
టోటల్ పదహైదు మంది.
ఆయుధాలు
ఐదు రెండు రివాల్వర్స్ సీజ్ చేశారు, ఒక తపంచా సీజ్ చేశారు, కొన్ని ఎస్బీబిఎల్ గన్స్ సీజ్ చేశారు. చాలా ఎస్డి కార్డ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ట్యాబ్స్, ఫోన్స్ ఇట్లాంటివి కూడా సీజ్ చేయడం జరిగింది. విప్లవ సాహిత్యం, వాళ్ళకున్న లెటర్స్ అట్లాంటివి కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళంటే లోకల్లో ఇల్లు తీసుకోవడానికి ఎవరైనా సపోర్ట్ చేశారంటారా?
ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా.
అవన్నీ మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి. ప్రతిదీ కూడా మనము భూతద్దంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూస్తే చాలామంది తెలిసి వచ్చి ఉండొచ్చు, తెలియకపోయి వచ్చి ఉండొచ్చు. ఆపరేషన్ డీటెయిల్స్ ఇంకా నడుస్తూ ఉంటాయి. ఇది తర్వాత తర్వాత ఇంకా రివీల్ అవుతాయి, తెలుస్తాయి మనకి. మనకు కూడా కొత్త ఎక్కువ సమాచారం వస్తుంది. కాకపోతే ప్రజలు ఏం భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళే కాకుండా ఎవరైనా కూడా మీరు ఇళ్లలో కొత్త వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు అడగడము, పోలీస్ వెరిఫికేషన్ చేసుకోవడం, ముఖ్యంగా ఎవరైనా వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, వేరే జిల్లాల నుంచి వచ్చారు, వాళ్ళు దొంగలు ఉండొచ్చు, నేర చరిత్ర ఉండొచ్చు. ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ చేసుకుంటే ఏం ఇబ్బందులు రావు. ఒకవేళ వాళ్ళ రోల్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా we'll verify, but as of now అట్లాంటి సమాచారం ఏం లేదు.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు సార్ సుమారు?
ఇవి గత కొన్ని రోజులుగా ఉన్నారండి. చాలా ఎక్కువ టైం ఏం లేరు, కానీ చాలా తక్కువ టైమే ఉన్నారు. పోలీసు రైట్ టైంలో వాళ్ళని ఆపరేట్ చేయాలి కాబట్టి వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంచారు. ఎగ్జాక్ట్ టైం ఏంటి అన్నది will reveal it, operational details.
మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడు మనకు కూడా ఏజెన్సీ ప్రాంతం ఉంది కాబట్టి అలాంటి నిఘా
మన ఏజెన్సీ ప్రాంతంలోనే కాదు, మన జిల్లాలో కూడా అందరూ హై అలర్ట్లో ఉన్నారు. మన స్పెషల్ పార్టీస్ కావచ్చు, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అఫెక్టెడ్ పోలీస్ స్టేషన్స్ కావచ్చు. మీరు రీసెంట్గా చూస్తే మనకి అన్ని ఏజెన్సీ పోలీస్ స్టేషన్స్ కూడా బుట్టాయిగూడెం కావచ్చు, పోలవరం కావచ్చు, జీలుగుమిల్లి కావచ్చు, కొత్త పోలీస్ స్టేషన్స్ నిర్మాణం కూడా జరిగింది. చక్కనైన అకామిడేషన్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఫోర్టిఫైడ్ పోలీస్ స్టేషన్స్ అంటాము. అట్లానే మన పోలీస్ కూడా అందరు అలర్ట్గా ఉన్నారు, ట్రైన్డ్గా ఉన్నారు.
ఇందులో తెలుగువారు ఎవరైనా ఉన్నారా సార్? అంతా ఛత్తీస్గఢ్.
తెలుగు వాళ్ళు ఎవరు లేరండి, అందరూ ఛత్తీస్గఢ్, అందరూ సౌత్ బస్తర్, బీజాపూర్, సుక్మాకి చెందిన వాళ్ళే.
ఇప్పుడు వాళ్ళని ఎక్కడికి తరలిస్తారు?
వాళ్ళందరినీ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తారు.
Thank you sir.